ఆగస్టు 23 నాడు ఉదయించే ఒక కెరటం, ఉదయించే ఒక కెరటం, కరీంనగరు జిల్లాలోనే జగిత్యాలలో జననం, జగిత్యాలలో జననం. ఆగస్టు 23 నాడు ఉదయించే ఒక కెరటం, ఉదయించే ఒక కెరటం, కరీంనగరు జిల్లాలోనే జగిత్యాలలో జననం, జగిత్యాలలో జననం. ఉద్యమాల పొత్తు చేతి శ్రీరాములు అనే నామకరణం, చిన్నతనములోనే మీ తండ్రి మరణం. ఉద్యమాల పొత్తు చేతి శ్రీరాములు అనే నామకరణం, చిన్నతనములోనే మీ తండ్రి మరణం. కన్న తల్లి కష్టాలనే ఇష్టపడి నీవు చదివినవు, ఉన్న ఊరిలో నీవు ఉన్నత విద్య అభ్యసించినవు. కన్న తల్లి కష్టాలనే ఇష్టపడి నీవు చదివినవు, ఉన్న ఊరిలో నీవు ఉన్నత విద్య అభ్యసించినవు. కన్న తల్లి చెప్పే కథలు వినుకుంటూ పెరిగావు. సాహితీ రంగంలో నీవు ముందుకు సాగిపోతున్నావు. ఆగస్టు 23 నాడు ఉదయించే ఒక కెరటం, ఉదయించే ఒక కెరటం. ఉన్నత విద్యను చదివి ఉద్యోగం సాధించి కన్న తల్లి కోరికను నెరవేర్చి చూపావు. కరీంనగర్ జిల్లాలో కొలువులను కొనసాగించి సోషల్ వెల్ఫేర్లోనే సేవలు అందించావు. ఉన్నత విద్యను చదివి ఉద్యోగం సాధించి కన్న తల్లి కోరికను నెరవేర్చి చూపించావు. కరీంనగరు జిల్లాలోనే కొలువులను కొనసాగించి సోషల్ వెల్ఫేర్లోనే సేవలు అందించావు. సాహిత్య రంగంపై మీ దృష్టిని మళ్లించి జగిత్యాల చైత్రయాత్ర దగ్గరుండి గమనించి ఈ సమాజ సేవకు ముందు నీవు పయనించి సహజమైన రీతిలోని నవలలను రచయించి తెలంగాణ భాష పైన యాసమైన పట్టుబట్టి పయనములు సాగించి ప్రజల కొరకు నీ బ్రతికావు. ఆగస్టు 23 నాడు ఉదయించే ఒక కెరటం, ఉదయించే ఒక కెరటం, కరీంనగర్ జిల్లాలోనే జగిత్యాలలో జననం, జగిత్యాలలో జననం.
85 పుస్తకాలు రాసి ముద్రించావు, 175 కథలు వెతలు రాసావు, 200 పుస్తకాలకు పీఠికలందించి రైతుల పేదల పట్ల పెద్ద దిక్కైనావు. ఉద్యమాలు చేస్తూ నీవు దేశమంతా తిరిగావు, సామాజిక ఆర్థికమై సంస్కృతమై సాగావు. భాష లేకుండా భావమిక్త పరచలేమన్నావు. తాత్విక రంగాలలో నిరంతర కృషివరుడవు అయ్యావు. సామాజిక తత్వవేత్త, ఓ బహుముఖ ప్రజ్ఞాశాలి, ప్రతినిత్యం ప్రజాతత్వం నింపినావు మదిలో నీవు. ఆగస్టు 23 నాడు ఉదయించే ఒక కెరటం కరీంనగర్ జిల్లాలోనే జగిత్యాలలో జననం, జగిత్యాలలో జననం. Thank you, thank you అండి, thank you.